3.
ఎండిపోయి ఉన్నాయన్నమాట. చాలా ఘోరంగా స్మెల్ అయితే వస్తుంది, ఎక్కువసేపు ఉండలేకపోయాం. మనిషి బోన్ అని చెప్తున్నాడు కానీ అది నాకు భయం వేస్తుంది గాయ్స్. హలో పీపుల్, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో వచ్చేసాను. ఇవాళ మేము భద్రాచలం వెళ్తున్నాము. ఆ జర్నీ అంతా ఎలా ఉండబోతుందో వీడియో చేస్తున్నా. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. టిఫిన్ తినడానికి ఆగాము. చాలా మంచిగా ఉంది సీనరీ. ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ బాగా వస్తాయి కదా అని వ్లాగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా, ఇంట్లో నుంచి చేయకుండా. హాయ్ చెప్పండి గాయ్స్. వీళ్ళే ఇప్పుడు నా ట్రావెల్ మేట్స్ అనమాట.
ట్రావెల్ ఏజెంట్ ఇక్కడ.
ఇక్కడ driver he's driver,
Driver cum travel agent.
Driver cum husband cum
driver cum husband cum అన్నీ.
chef cum.
సో వీడియో continue చేయండి.
Multi talented.
వేవ్ అయితే చాలా బాగుంది కదా. ఇలాంటి ప్లేసెస్లో హోటల్స్ టిఫిన్స్ ఉంటే బాగుంది.
కావాలంటే ఇక్కడ వల కూడా ఉంది, వచ్చి పట్టుకోమను చేపలు.
అవును, ఇక్కడ చేపలు కూడా. ఈ చెరువులో చేపలు అయితే చాలా ఉన్నాయి. ఒక పెద్ద చేపను పట్టుకెళ్తుండే మేము చూసినప్పుడు అయితే. చిన్న చిన్న చేపలు అయితే చాలా కనిపిస్తున్నాయి వాటర్లో. అండ్ ఇక్కడ చేపల స్కిన్ అంతా తీసి అమ్మడానికి తీసుకెళ్తారు అనుకుంటా. ఇక్కడ అవన్నీ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ చాలా స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్. చనిపోయిన చేపలు చాలా ఉన్నాయి, అన్నీ ఎండిపోయి ఉన్నాయి అన్నమాట. చాలా ఘోరంగా స్మెల్ అయితే వస్తుంది, ఎక్కువసేపు ఉండలేకపోయాము. జస్ట్ అక్కడ సీనరీ బాగుంది, ఫొటోస్ వీడియోస్ మంచిగా వస్తాయని ఆగాము అంతే. స్మెల్ బాగుందా? చేతికి ఇష్టమైన స్మెల్, ఎండు చేపల స్మెల్. సో గైస్, ఇది చెరువు అంతే. నెక్స్ట్ వ్లాగ్ చూపిస్తా. బాయ్. నేనైతే నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, మ్యాక్సిమం నేను జర్నీ చేసేటప్పుడు ఇడ్లీయే ప్రిఫర్ చేస్తాను. లైట్ ఫుడ్ కాబట్టి నాకు ఎందుకో కంఫర్టబుల్గా అనిపిస్తుంది ఇడ్లీ తింటే. అండ్ ఇలా చెరువు పక్కనే టిఫిన్ పెట్టారనమాట. మంచిగా అక్కడ టెంపుల్ కూడా ఉంది. టెంపుల్ దర్శనం చేసుకొని అలానే టిఫిన్ తినేసి అక్కడ మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఇలా రోడ్లో జర్నీ చేస్తున్నప్పుడు ఇలాంటి మంచి మంచి సీనరీస్ దగ్గరే నాకు ఫుడ్ ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. లక్కీగా నాకైతే ఈ చెరువు పక్కనే టిఫిన్ స్టాల్ కనిపించడం అయితే లక్కీ. 176 బీచ్ హౌస్లో ప్రేమ దేవత. మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము అందరం. ఓయ్ ఓయ్ అంటూ క్యాషువల్ గా పిలిచారు, ఓయ్ ఓయ్ 20 సార్లు కళ్ళు కలిసి. జర్నీలో ఈ లేస్, బిస్కెట్స్ ఇవన్నిటికంటే జామకాయ మంచి ఉప్పు కారం వేసుకొని, లేదంటే తోతాపరి ఉప్పు కారం వేసుకొని చెప్తుంటే నేను నోట్లో ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి. అంత ఇష్టం నాకు జర్నీలో అవే ఎక్కువ ఇష్టం అనమాట. ఎందుకంటే మళ్ళీ వామిటింగ్ సెన్సేషన్స్ ఏం అవ్వకుండా. సో జర్నీలో ఎప్పుడు నాకు జామకాయలు కనిపించినా పక్కా తీసుకుంటాను నేను, ఛాన్స్ అస్సలు మిస్ అయ్యేదే లేదు. జర్నీ ప్లస్ జామకాయ మంచి
అన్నా ఇట్లా పోతే ఏమొస్తుంది?
మన బోర్డు చూసుకుని పోయి.
కాంబినేషన్.
సో ఇప్పుడు చైతుకు ఒక పెద్ద డౌట్ వచ్చిందనమాట. ఇంతకుముందు గూగుల్ మ్యాప్స్ అవేం లేవు కదా, ఎట్లా జర్నీ చేస్తుండేనో, ఎట్లా కొత్త ప్లేసెస్కి వెళ్తుండేనో అని అంటున్నాడు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేసి చెప్పండి. మీరేమనుకుంటున్నారు?
ఆటోని అడగడం, భయ్యా పోవాలంటే
ఇంతకుముందు ఎట్లా
ఎట్లా పోతే ఏమొస్తుంది?
అని అడుగుతుండేనా?
బోర్డు చూసుకొని పోయేది.
బోట్స్ లేదంటే ఏమన్నా అడగడం తెలిస్తేనే పోతారు. మెయిన్ థింగ్ అయితే తెలియని వాళ్ళు వెళ్ళరు అని నేను అనుకుంటున్నా. కరెక్టేనా? సో గైస్ మేము వెళ్తుంటే దారిలో మాకేదో చిన్న వాటర్ స్ట్రీమ్ కనిపించింది. వాటర్ ఫాల్స్ కాదు, వాటర్ స్ట్రీమ్ కనిపించింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీకు చూడండి. వాటర్ అయితే చాలా ఇట్లా ప్యూర్గా కనిపిస్తున్నాయి, కానీ ఇవి ఏం వాటరో తెలియదు, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
నువ్వు పెడతావా ఏమన్నా? ఎవరైనా పెడతావా?
ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. క్లియర్గా ఉంది వాటర్ అయితే. అక్కడి నుంచి వస్తున్నాయి వాటర్,
చూడు.
అక్కడి నుంచి వస్తున్నాయి వాటర్. సాహసం చేసి ఫొటోస్ దిగుతున్నాం అనమాట. అటు ఒక రాయి, ఇటు ఒక రాయి, ఆ రాయి ఊగుతుంది. అండ్ ఇక్కడ ఒక బోన్ కనిపించింది. చైతు ఏమో భయపడిస్తున్నాడు, మనిషి బోన్ అని చెప్తున్నాడు, కానీ అది నాకు భయం వేస్తుంది గాయ్స్. వస్తున్నాయి ఫ్రెష్ వాటర్ వెళ్తూనే ఉన్నాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫొటోస్ కూడా చాలా మంచిగా వస్తున్నాయి. వాగు టైప్ ఉందన్నమాట. ఫ్రెష్ వాటర్ వస్తూనే ఉన్నాయి. దీంట్లో ఫిషెస్ ఉంటాయో ఉండవో మాకు తెలియదు, కానీ క్రాబ్స్ అయితే కనిపించినాయి మాకు. వీడియో తీద్దాం అనే లోపు అది ఎక్కడికో వెళ్ళిపోయి రాయి కింద దాక్కుంది. ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఇలా కిందికి వచ్చామన్నమాట. గైస్ ఇక్కడ తాటి ముంజలు ఉన్నాయి. మేము ఇప్పుడు ఇక్కడే తిందామని అనుకుంటున్నాం, చూపిస్తా. తాటి ముంజలు తీసుకొని అక్కడే కట్ చేయించుకొని అలాగే ఫ్రెష్గా తినేసాము. మళ్ళీ కార్లో పెట్టుకొని కవర్లో ప్యాక్ చేసుకొని వాటన్నిటికంటే ఇది బెస్ట్ అనిపించింది. మీరు కూడా తీసుకోండి, మావే తీసుకోండి.
సరే సరే.
స్వీట్ ఉంది.
అయ్యో, అది అట్లా అలాగే.
కంప్లీట్ స్కిన్ తీసేస్తేనేమో రాలిపోతున్నాయి. మొత్తం స్కిన్ తీసేసి తింటేనేమో స్వీట్ ఉంటుంది. కొంతమంది దీంతో తినేస్తారు, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు, చేదు చేదుగా ఉంటుంది. ఇట్లా స్కిన్ మొత్తం తీసుకుంటే మేము జస్ట్ వెజిటేరియన్ ఉన్న హోటల్స్ వెతికాము, బట్ ఓన్లీ వెజ్ ఉన్న హోటల్స్ చాలా తక్కువ ఉన్నాయి. టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఓన్లీ వెజ్ తినాలి ఇప్పుడు, తప్పదు. అండ్ ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఓన్లీ బిర్యానీస్ అని ఉంది, వెజ్ బిర్యానీ తిని వెళ్ళిపోవడమే. జర్నీ చేస్తున్నప్పుడు అవి ఇవి తింటూ వచ్చాము. సో అంత ఆకలిగా ఏం అనిపించలేదు. బట్ హోటల్ దొరికినప్పుడే తినేసేయాలి, లేదంటే మళ్ళీ చాలా లాంగ్ వెయిట్ చేయాల్సి వస్తుందని ఏదో ఒకటి తినేద్దాము ప్రస్తుతానికైతే, మళ్ళీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కదా అని వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నాం. మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యానీ ఎందుకు నాకు యావరేజ్గా అనిపించింది, ఏమో అంత నచ్చలేదు. తర్వాత butter naan and Manchuria try చేద్దామని అన్నాడు చైతు. ఆ హోటల్ అతను చెప్పాడనమాట బాగుంటుంది అని. సో ట్రై చేసాము, చాలా టేస్టీగా అనిపించింది. ఎట్లుంది చైతు రోటీ అండ్ మంచూరియా? ఎట్లుంది చైతు కొత్త కాంబినేషన్?
Variety experiment.
బాగుంది కానీ ఎట్లానో ఉంటుంది అనుకున్నా వీళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే, కానీ టేస్టీ.
1 2 3.
జర్నీ అయితే చాలా మంచిగా అయ్యింది. అంటే లైక్ ఫన్నీ ఫన్నీగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో మంచి సీనరీస్ దగ్గర ఆగుతూ చాలా మంచిగా అనిపించింది నాకైతే ఈ జర్నీ. అండ్ ఇంకా మేము ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్ దగ్గరకు వచ్చాము, రూమ్ దగ్గరికి వెళ్తున్నాం.
ఇది రూమ్ చూస్తున్నాను అయితే.
సో గైస్ ఇవైతే Varun residency, temple back side ఉంది. రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. కబ్బర్డ్స్ ఇచ్చేసారు, చైర్, టేబుల్ అండ్ అటు సైడ్ వాష్రూమ్, ఇక్కడైతే టీవీ క్యాబిన్. ఇక్కడ మంచి మిర్రర్ కూడా వచ్చేసింది. ఈ రూమ్ కూడా సేమ్, బట్ కాకపోతే వాల్పేపర్ ఒక్కటి డిఫరెంట్ అంతే. రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి అయితే స్టార్ట్ అయ్యాము. వీళ్ళంతా ట్రెడిషనల్ అటైర్లో వచ్చేసారనమాట. ఇంత క్యూట్ క్యూట్ ఉంటారు కదా ట్రెడిషనల్ అటైర్లో.
నేనైతే సేమ్ డ్రెస్.
అండ్ టెంపుల్లోకి ఫోన్ అలా ఉండదు కాబట్టి బయట పెట్టేసి వెళ్ళాము. సో వీడియోస్ ఏం తీయలేదు లోపల. బయటకు వచ్చిన తర్వాత అన్ని స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా కొనుక్కోవాలనుకున్నా మెమరీగా, సో ఆ తాబేలుది కొనుక్కున్న, గ్లాస్ది వాటర్ వేసి పెడతారు కదా ఇంట్లో ఉంటే మంచిదని. అండ్ సీతారాముడి కళ్యాణం ఫోటో ఉంటే కూడా చాలా మంచిదంట. సో ఒక ఫోటో కూడా తీసుకున్నాను. ఇవి రెండు ఒక మెమరీ లాగా తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకైతే బొమ్మలు చాలా ఉన్నాయి. నేను ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు అన్నీ బయటంతా బొమ్మలే పెడతారు కదా, ఇంకా నాకు ఏదైనా బార్బీ సెట్ కానీ లేదంటే కిచెన్ సెట్ కనిపించిందంటే ఇంకా నేను అక్కడ కూర్చొని ఏడ్చేసేదాన్ని అనమాట. నాకు కొనివ్వకపోతే. మీరు కూడా అలానైనా అయితే కమెంట్ చేసి చెప్పండి. సో గైస్ మేము ఇప్పుడు దర్శనం అయిపోయింది, చాలా మంచిగా అయింది దర్శనం అయితే.
అయిందని చెప్పు. కొట్టేసి బండ్లు ఎక్కువ ఉన్నాయి, ఫేమస్ అయింది.
దేవుడు ముందర కూర్చొని అర్చన చేయించారు, చాలా సూపర్బ్ అయింది దర్శనం.
అండ్ అక్కడ ఫోన్ సబ్మిట్ చేయాలి కాబట్టి ఫోన్స్ పెట్టేసి వెళ్ళాం కాబట్టి వీడియో అదేం తీయలేదు.
లోపల కెమెరాలు లేవు కాబట్టి
అండ్ ఇప్పుడైతే డిన్నర్ చేయడానికి వెళ్తున్నాం. ఇక్కడ దరిదాపులో అయితే మాకు ఒక్క హోటల్ కూడా కనిపించట్లే, వెతుక్కుంటూ వెళ్తున్నాం. అందరు అలసిపోయారా?
పోయాం పోయాం.
ఈ glass Thums Up glass cool డ్రింక్స్లో చాలా మంచి మెమరీ ఉంది. అప్పుడప్పుడు చిన్నప్పుడు ఇట్లాంటి గ్లాసెస్లో ఇస్తుండే, క్యాప్ తీసేసి ఇస్తే ఆ సమ్మర్లో అది తాగితే నాకైతే ఇప్పుడు ఇది చూస్తే అదే గుర్తొస్తుంది. ఈ మధ్య గ్లాస్లో చాలా, ఈ మధ్య అంతా యూజ్ చేయట్లేదు కదా గ్లాసెస్ని, ప్లాస్టిక్ బాటిల్స్లోనే ఇస్తున్నారు. చాలా డేస్ తర్వాత గ్లాస్లో తాగుతున్నా, మంచి మెమరీస్ ఉన్నాయి. కానీ దీన్ని ఎట్లా వాష్ చేస్తారో అని వీళ్ళందరూ చెప్తుంటే మళ్ళీ భయం వేస్తుంది కొంచెం. సో ఇప్పటికైతే ఎంజాయ్ చేస్తున్నా అవన్నీ మర్చిపోయి. అదే రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి హోటల్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. ఆ డే అలా ఎండ్ అయిపోయింది హ్యాపీ హ్యాపీగా. నెక్స్ట్ డే పర్ణశాల వెళ్ళాము. వెళ్తున్నప్పుడు ఒక చిన్న పని చేసామన్నమాట, అది వీడియోలో యాడ్ చేస్తాను. చాలా మంచి ఫీలింగ్ అనమాట. ఆ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. అండ్ పర్ణశాలలో అయితే సీతారాముల వారు ఉన్న ప్లేస్ అది. సో అక్కడ కొన్ని వీడియోస్ కూడా తీశాను, అవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి, మిస్ అయితే అస్సలు అవ్వకండి. అండ్ ఈ వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళందరికీ బిగ్ thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.